యూట్యూబ్ అభిమానులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. నా పేరు K A N Murthy, Vizianagaram, Saravana music centre, Andhra Pradesh, India. ఈరోజు మనం శివరంజని చిత్రంలో Abhinava taaravo అనే పాట యొక్క స్వరాలు గాత్రంతో నేర్చుకుందాము. ఈ ఈ పాట రాగమాలిక అంటే శివరంజని, కాంభోజి, సరస్వతి, కళ్యాణి అనే నాలుగు రాగాలు ఇందులో చేర్చడం జరిగిందనమాట. నాలుగు రాగాలు ఉపయోగించడం జరిగింది. సంగీతం రమేష్ నాయుడు గారు, రచన సి నారాయణ రెడ్డి గారు, గానం ఎస్ బాలసుబ్రహ్మణ్యం గారు. మొట్టమొదటిగా శివరంజని రాగంలో ఆరోహణ అవరోహణ. సరిగ పద స సద పగరి స, ఇవి స్వరాలు. ఇప్పుడు మీరు మూర్తి కేఏఎన్ అనే యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. ఈ పాట రెండున్నర స్థితిలో ఉంది. నేను స్వరాలు కూడా రెండున్నర స్థితిలోనే మీకు అందిస్తున్నాను. Abhinava taaravo దపగరి గరి సారి రిపగా నా అభిమాన తారవో రిగ పప పాప దశ దరి స దశ దశ పాప దశ దశగా అభినవ తారవో దపగరి గరి సారి రిపగా అభినయ రసమయ కాంతి ధారవో పప దప దప రిగ the the స పద ప అభినయ రసమయ కాంతి ధారవో పప దప దప రిగ the the స పద ప మంజుల మధుకర సింజాల సుమసర సింజని సారిగరి సస పదప సారిగరి సస పదప రిగరి రిగ పగ శివరంజని గరి సారిగా రిగారి సా శివరను సరి రిసదారి సా. బిట్టు శివరంజని. రిగ రిగ స గబ గబరి దశ దశ ప దసరి సాసని దాత పాప మాగరిగ ప దసరిగా. ఇందులో ఈ రెండు లైన్లు ఇప్పుడు మీకు పాడి వినిపించాను. అందులో మొదటి లైను రిగ రిగ స గబ గబరి దశ దశ ప దసరి అనేది శివరంజని. సాసని నిదాత పాప మాగరిగ ప దసనిద కాంభోజి రాగం. ఈ కాంభోజి రాగం ఆరోహణ అవరోహణ ఒకసారి మనం చెప్పుకుందాం. సరి గ మ పద స సరి గ మ పద స సని ద ప మగరి స సని ద ప మగరి స. ఇది కాంభోజి రాగం. అది దరహాసమా నిద మగ గరి గ ప గ ప మది మధుమాసమా గప the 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 సనిద అది దరహాసమా మది మధుమాసమా నిద మగ గరి గ ప గ ప గ ప the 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 సనిద ఆ మరునికి దొరికిన అవకాశమా దశ సరి సనిద దశ నిద ప గ ప దశ నిద దని ప. ఇక్కడ బిట్టుంటుంది. దనిద పద ప మగరి గ ప దశ నిద ప దశ అవి చరణముల శశికిరణముల స స స స సారి నిసద దసరిగ సారి నిసద అవి చరణముల శశికిరణముల స స సారి నిసద దసరిగ సా స స నా ధనిప. చూసారా, ఇక్కడ మనం ఒకటి గమనించాలి. నా తరుణ భావన అనేది ఒక పదం అనమాట. రమేష్ నాయుడు గారు ఏం చేశారంటే నా అనే అక్షరాన్ని కాంపోజ్ ఈ రాగంలో ట్యూన్ చేశారు. చేసి తరుణ భావన అనేది మరి శివరంజనికి వచ్చారు. ఎంత అద్భుతం అండి మహానుభావులు. అందుకే అంత అద్భుతమైన పాటని మనకు అందించడం వలన ఇప్పుడు కూడా మన హృదయంలో ఈ పాట చిరస్థాయిగా నిలిచిపోయిందనమాట. నా ధనిప తరుణ భావన సరిగ పాద పద హరిణముల గరి స ద ప the the ప ద ప గ గరి గరి స Abhinava taaravo దప గరి గరి స రి రి ప గ. ఇక్కడ బిట్ ఉంటుంది, ఇంటర్లోడ్ బిట్ అంటారు. అంటే పాట అవుతుండగానే ఆ బిట్ స్టార్ట్ అయిపోతుంది, అటువంటి దాన్ని ఇంటర్లోడ్ బిట్స్ అంటారు అన్నమాట. దప గరి గరి స రి రి ప గ స రి గ ప అన్నమాట. అది బిట్ స రి గ ప. నా అభిమాన తారవో రిగ ప ప పాప దశ దరి స దశ దశ పాప దశ దశ గ Abhinava taaravo దప గరి గరి స రి రి ప గ శివరంజని గరి సారి గారి గరి స శివరంజని రిస దారి స. తర్వాత సరస్వతి రాగం మారుతున్నాను అనమాట. ఈ సరస్వతి రాగం వచ్చేటప్పుడు మళ్ళీ ఆరోహణ అవరోహణ మనం తెలుసుకోవాలి. సరి మ పద స సని ద ప మరి స సరి మ పద స సని ద ప మరి స సరి మ పద స సని ద ప మరి స. సరస్వతి రాగం ఆరోహణ అవరోహణ. ఇక్కడ బిట్టు బీజియం దబ దస దరి సద పమ దరి సద పమ రి సద దసరిమ దసరిమ ప దసరిమ పద దసరిమ ప దరి సద పమ రిమ పద స. మళ్ళీ చెప్తాను. దబ దస దరి సద పమ దరి సద పమ రి సద దసరిమ దసరిమ ప దసరిమ పద దరి సద పమ రిమ పద స అనేది ఇది మనం బాగా సాధన చేసి ఆ స్పీడ్లో ప్లే చేస్తేనే ఆ ఒరిజినల్ టెంపో అనేది ట్యూన్ అనేది మనకు వస్తుంది. అది గమనించగలరు. తర్వాత ఆ నయనాలు విరిసిన చాలు, ఎంత అద్భుతమైన రచన అండి, నారాయణ రెడ్డి గారి రచన. ఆ నయనాలు విరిసిన చాలు అమవస నిశిలో చంద్రోదయాలు దశ నిద ప దబమ పమరి సరీరి సరి మమ మ ప మ ప మ ప ద రి రి స ని ద స ని ద ప బిట్ సరి మ ప ద స ని ద ఆ నయనాలు విరిసిన చాలు అమవస నిశిలో చంద్రోదయాలు దశ నిద ప ద ప మ ప మ రి స రి రి సరి మ మ మ ప మ ప మ ప ద రి రి స ని ద స ని ద ప ఆ నిన్నడుము ఆడిన చాలు దని ద ప మ ప ద ని పద దని ద ప మ ప ద ని పద బిట్ సరి సరి మరి మ ప మ ప ద పద సరి సరి మరి మ ప మ ద పద ఆ నిన్నడుము ఆడిన చాలు దని ద ప మ ప ద ని పద దని ద ప మ ప ద ని పద రవనిల్సును సరి మా ప మ పద కవితా ప్రబంధాలు దశ దరిరి దశ దరిరే నిసదని ప దశ దరిరే నిసదని ప. మళ్ళీ చెప్తాను స్వరం. సరి మా ప మ మ ప దశ దరిరే నిసదని ప Abhinava taaravo. మళ్ళీ సరస్వతి రాగం నుంచి శివరంజనికి వచ్చారనమాట. Abhinava taaravo దపగరి గరి సరి రిపగ నా అభిమాన తారవో రిగ పప పాప దశ దరి స దశ దశ పాప దశ దశగా Abhinava taaravo దపగరి గరి సరి రిపగ శివరంజని గరి సారి గారి గారి సా శివరంజని రిసదారి సా. తర్వాత మళ్ళీ కళ్యాణి రాగం ఇక్కడ ట్యూన్ చేశారన్నమాట. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. కళ్యాణ్లో ప్రతి మధ్యం వస్తుందనే విషయం మీ అందరికీ బాగా తెలుసు. ఎందుకంటే కళ్యాణ రాగం తెలియని వాళ్ళు అంటూ ఎవరూ లేరు. నేను యూట్యూబ్లో గాత్రంతో కళ్యాణ రాగాన్ని అప్లోడ్ చేసినప్పుడు చాలామంది విశేషంగా ఆదరిస్తున్నారు, మంచి మంచి కామెంట్లు కూడా పెట్టారు. అందరికీ నమస్కారములు. పప్ప పమగ నిరి గద పమగ నిరిగ మమగరి దద మగ నిరిసని ద పమగరి సనిద నీ శృంగార లలిత భంగిమలో పొంగిపోరే ఋషులైన. అద్భుతమైన రచన అండి నారాయణ రెడ్డి గారు. నిరిగ గ గ గపగారి గ గ ప రి గ స గ ప ప ప స ని ప గ ప ప ప ప బిట్టు సా ని ద ప మ గ సనిద నీ కరుణ రస నిష్కరణంలో నిరి మపగరిగా గ గగ గ పరిగస కరిగిపోదురే కర్కసులైన గప పసని పగ పాప పాప బిడ్ నిరి నిరిగ రిగమగ దని సరి స దని స దని స వీరమా నీ కుపిత నేత్ర సంచారమే గమ మద దా the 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 మ గమ ద సని బిడ్ నిరి నిరిగ రి గమ గమ పమ పాప గ రి గ రి స హాస్యమా నీకది చిటికలో నవశ్యమే మా ప గ మ గ దాని ద మప మమ ప గ మ ప ప ప బిడ్ నిగ రి మ గ ద మని నిగ రి మ గ ద మని దని రే అన్నమాట. ఆ స్పీడ్లో మనం ప్లే చేస్తేనే ఆ ట్యూన్ అనేది వస్తుంది అనమాట. మీకు నెమ్మదిగా ప్రాక్టీస్ చేయడానికి కీబోర్డ్లో ప్లే చేసి చూపించాను. ఇది ఒరిజినల్ టెంపో ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి మళ్ళీ గాత్ర సాధన ద్వారా మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట. నవరస పోషణ చనవని నిరిరి నిరిగగరి గమదమ నడనాంకిత జీవనివని దదద దమ గమదసని నిన్ను కొలిచి ఉన్నవాడ మిన్నులందుకున్నవాడ దని దద మద సాస సాస దని దద మద సాస సాస. ఇంతవరకు కళ్యాణి. మళ్ళీ శివరంజనికి వచ్చేస్తున్నాం. ఆ గా గరి సరి సద దరి సద పగరి స నీ ఆరాధకుడను ఆస్వాదకుడను అనురక్తుడను రిగ పాప ప ప ప the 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 స స స స స స నీ ప్రియ భక్తుడను సరే స దశ పద స స స స Abhinava taaravo నా అభిమాన తారవో Abhinava taaravo శివరంజని శివరంజని. ఈ పాట తరగా ఈ స్వరాల ఆధారంగా ముందు గాత్ర సాధన చేస్తారు, తర్వాత సాహిత్యం అనేది వస్తుందన్నమాట. అంటే ఈ స్వర సాధన వలన మీకు సాహిత్యంలో ఎక్కడైనా అపశృతులు ఉండేటప్పుడు ఈ స్వర సాధన చేసినందువలన ఆ అపశృతులు మీరు కవర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ స్వరం కరెక్ట్గా మనం క్యాచ్ చేసాం అనుకోండి, అపశృతి అనేది ఉండదన్నమాట. పాటలో ఎప్పుడైనా మనం వాద్యం ప్లే చేసినా పాడినా అపశృతులు అనేది ఉండకూడదు. లయ ప్రధానము అనమాట. లయ శృతి ఆ మూడు ఆ రెండు చాలా ప్రధానమాట. ఇందులో ఆ జయసుధ గారు కూడా చాలా అద్భుతంగా నటించారు. ఇతర నటీనటులు అందరూ కూడా చాలా చక్కగా, తారాగణం అందరూ కూడా చాలా చక్కగా నటించారు. అద్భుతమైన ఆ దాసరి నారాయణరావు గారి దర్శకత్వం, అందరి కలయికతో ఒక మంచి పాట మనకు అంది అందించినందుకు అందరికీ ఆ సినీ ఆ బృందాన్ని అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, నా పేరు K N Murthy, Murthy K N YouTube channel ద్వారా నేను ప్రపంచవ్యాప్తంగా ఇంతవరకు నాకు అమెరికా, లండన్, సింగపూర్, తర్వాత సౌదీ అరేబియా మొదలైన దేశాల నుంచి విద్యార్థులు కీబోర్డ్ నేర్చుకుంటున్నారు. ఇంకా అనేక దేశాల నుంచి మీరు ఆన్లైన్ ద్వారా కీబోర్డ్ నేర్చుకోవాలనుకుంటే nine eight four nine five nine six two six zero number contact చేస్తే వివరాలు తెలియజేస్తాను. అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారం.